ఓ దళితుల సంగమా, నీ విజయము సమైక్యమా, శ్రమ జీవుల కేతనమా, నీకివిగో జయ జేలు, నీకివిగో జయ జేలు. ఓ దళితుల సంగమా, నీ విజయము సమైక్యమా, శ్రమ జీవుల కేతనమా, నీకివిగో జయ జేలు, నీకివిగో జయ జేలు. ఏ ఆశయ సిద్ధి కోసమో ఏ వీరులు నిలబెట్టారో, ఏ ఆశయ సిద్ధి కోసమో ఏ వీరులు నిలబెట్టారో, సర్వస్వం త్యాగం చేస్తూ నిన్ను మాకై నిలిపారు. సర్వస్వం త్యాగం చేస్తూ నిన్ను మాకై నిలిపారు. ఓ దళితుల సంగమా, నీ విజయము సమైక్యమా, శ్రమ జీవుల కేతనమా, నీకివిగో జయ జేలు, నీకివిగో జయ జేలు. జై భీమ్. మిత్రులారా, మనం ఎస్సీలుగా పిలువబడుతున్నటువంటి మనం ఈరోజు ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఈ చిన్నపాటి అవగాహన కార్యక్రమం జరుపుకుంటున్నందుకు ఎంతో సంతోషం. ఈ కార్యక్రమానికి ఈ జనసంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ముఖ్య అతిథిగా వచ్చిన పుల్లయ్యప్ప గారికి ఉద్యమ జైభీములు తెలుపుతున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ ఎస్సీ జనసంఘం రాష్ట్ర కార్యవర్గానికి అందరికీ పేరు పేరున ఉద్యమ జైభీములు తెలుపుతున్నాం. మిత్రులారా, ఈ సమాజంలో నిత్యం ఎక్కడో ఒక చోట దళితుల మీద అంటే ఎస్సీ ఎస్టీల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. మరి అంతేకాకుండా వారి భూములు లాక్కోవడం, దౌర్జన్యం చేయడం, వారి మీద బలప్రయోగం ప్రయోగించడం లాంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. కానీ రక్షణ కరువైందన్న సంగతిని కూడా మనం గమనిస్తున్నాం. మరి ఎస్సీలకు రక్షణ కోసం ఎన్నో రక్షణ చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ చట్టాలు రక్షించలేకపోతున్నాయనే సంగతిని కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకుంటున్నాం. చట్టాలైతే కాగితాల మీద జీవోల రూపంలో భద్రంగా ఉన్నాయి. పాలకులు, మనల్ని పాలించే పాలకులు దళితుల కోసం, ఎస్సీల కోసం ఎన్నో చట్టాల్ని రూపొందించాం, మీ రక్షణే మా ధ్యేయంగా పనిచేస్తున్నాం అని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ చట్టాలను అమలు చేసే అధికారులు విఫలమైనారన్న సంగతిని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు గుర్తు చేస్తున్నాం. చట్టాలు అయితే ఉన్నాయి మమ్మల్ని రక్షించడానికి, మరి చట్టాలను అమలు చేసే అధికారులు ఎక్కడున్నారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి చట్టాల్ని అమలు చేయకపోతే మరి వారి మీద ఎక్కడైనా కనీసం సంబంధించిన కన్సర్న్ హైయెస్ట్ ఆఫీసర్లు కానీ, లేకుంటే కమిషన్లు కానీ, ఎస్సీ కమిషన్లు, ఎస్టీ కమిషన్లు కానీ కనీసం వారిపైన శాఖాపరమైన చర్యలైనా తీసుకుంటున్నారా అన్న సంగతిని కూడా మీకు మీ ఇంగిత జ్ఞానానికి వదిలిపెడుతున్నాం. ఎస్సీల కోసం రక్షణ చట్టాలు ఉన్నాయి. కారంచేడు, చుండూరు మారణ హోమాల తరువాత కారంచేడు, చుండూరులలో ఎస్సీలని మాలా మాదిగల్ని ఊచకోతకు వస్తే వాళ్ళ ప్రాణాలు బలిదానం అయితే ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టం వచ్చింది. మరి ఆ చట్టం ఏం చెప్తా ఉంది?
నున్నగా తల దూకొని పోతుంటే ఎస్సీ ఎస్టీలే కాని వారు ఎవరైనా తల చెడిపేసిన, తెల్లని బట్టలు వేసుకొని పోతుంటే కుంకం చల్లిన, ఒరే ఒసే అని కులం పేరుతో దూషించిన non bailable section, non bailable section, జైలుకు పోయే సెక్షన్ కేసులు. మరి వాటికి పొద్దు వాటికి పొద్దు స్టేషన్ బెయిల్ ఇస్తా ఉన్నారు, స్టేషన్ బెయిల్ ఇస్తా ఉన్నారు. మరి అదే చట్టంలోనే బెయిల్ ఇవ్వకూడదు, సుప్రీంకోర్టు కూడా అధికారం లేదు బెయిల్ ఇచ్చేదానికి అని చెప్పేసి నాలుగు వందల ముప్పై ఎనిమిది సెక్షన్ చెప్తా ఉంది. మరి ఆ సెక్షన్ ఏమన్నా సవరణ జరిగిందా? జరగలేదు. కాబట్టి ఇవన్నీ వ్యత్యాసాలు ఉన్నాయి, మా మీద దాడులు అధికమవుతున్నాయి. ఈ చట్టాలు కరెక్ట్గా అమలు కాకపోవడం చేతనే మేము అణచబడబోతున్నాము అని చెప్పేసి ఈ పొద్దు ఈ సంఘం ఈ యొక్క ఇక్కడి నుంచి ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము. కాబట్టి సోదరులారా, వీటన్నిటికీ కారణం ఐకమత్యం. ఐకమత్యం లేకపోవడమే. ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు. ఐకమత్యమే మహాబలం అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. బక్క ఎద్దులు కలిసి కుమ్మితే సింహమైన భయపడిపోతుంది. బక్క ఎద్దుల వల్లే జీవిస్తున్నాం కానీ కలిసి కుమ్మలేకపోతున్నాం, కలిసి కుమ్మలేకపోతున్నాం. వలలో చిక్కిన పావురాలు ఐకమత్యమైతే ఆ వలను ఎత్తుకొని కూడా పోతాయి. కానీ పావురాల వల్ల జీవిస్తూ ఐకమత్యంగా ఉండలేకపోతున్నాం. కాబట్టి అన్నిటికీ ఐకమత్యమే మహాబలం. మరి ఐకమత్యంగా ఉందాం. మనకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించుకునేదానికి సంఘాల్ని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్దామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఇప్పుడు.
అందరికీ జై భీమ్. ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం నందు ఎస్సీ జనసంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజు గారు, రాయలసీమ అధ్యక్షులు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఎస్సీల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశం ద్వారా ఈరోజు కొన్ని వేల మందిని ఈరోజు పెద్ద సభగా ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా వీరి టీంకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాలపైన దాడులు, అనేక రకాల ఇబ్బందులు, మా యొక్క వర్గాలను కాపాడుకోవడానికి ఎస్సీ జనసంఘం రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు పోరాటం చేస్తూనే వస్తుంది, ఇక ముందు కూడా చేస్తూనే ఉంటుందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా భావితరాల భవిష్యత్తు కోసం, మూడెకరాల భూ పంపిణీ కోసం ఎక్కడైనా దాడులు జరిగితే ఆ దాడుల్ని మేము ఖండించడానికి, వ్యతిరేకించడానికి, ఆ దాడుల పట్ల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఎస్సీ జనసంఘం ఎల్లవేళలా పనిచేస్తుందని తెలియజేస్తూ, అదేవిధంగా దాదాపు భావితరాల భవిష్యత్తు కోసం ఎస్సీ జనసంఘం ఎప్పుడైతే మొదలుపెట్టిందో అప్పటి నుంచి ఇక్కడి వరకు చూసుకుంటే అనేక పోరాటాలు, అనేక ఇబ్బందులు, ప్రతి అంశంలో కూడా నిక్కచ్చిగా వెనుకడికి వేయకోకుండా పనిచేస్తున్నటువంటి ఎస్సీ జనసంఘం ఏది ఏమైనా సరే రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. దాదాపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటై దగ్గర దగ్గర ఆరు నెలలు కావస్తా ఉంది. ఈ ఆరు నెలల క్రమ క్రమంలో కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా సరైన రీతిలో ఎస్సీలకి అమలుపరిచే పరిస్థితి లేదు. బడ్జెట్లో అయితే పద్దెనిమిది వేల కోట్ల పైసలకు ఈరోజు పెట్టిన సంగతి అయితే తెలిసిన విషయమే. అయితే వాటిని అమలుపరుస్తూ అదేవిధంగా అభివృద్ధి వైపు ఎప్పుడు తీసుకెళ్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం. మేము గతంలో చాలా సందర్భాలు చెప్పాం, మా యొక్క వర్గాలు దగ్గర దగ్గర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకుంటే కోటి దగ్గర దగ్గర కోటి దగ్గర దగ్గర పైసలకు ఓట్లు మేము ఉన్నాం. మమ్మల్ని గుర్తుంచుకొని మమ్మల్ని అభివృద్ధి వైపు ఎవరైతే తీసుకెళ్తారో వారి కోసం మేము అనునిత్యం పనిచేయడానికి నిర్ణయించుకుంటాం. లేదు మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలి, లేకపోతే మమ్మల్ని ఎవరైనా చిన్న చూపు చూస్తే మాత్రం అదే స్థాయిలో కూడా రియాక్ట్ అవుతామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా తీసుకుంటే మూడెకరాల భూ పంపిణీ అనేది గతంలో, ఇప్పుడు కాకుండా గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ల్యాండ్ పర్చేస్ స్కీమ్ ద్వారా ప్రతి అర్హత కలిగిన ప్రతి పేద కుటుంబానికి మూడెకరాల భూ పంపిణీ ఉండేది. వాటిని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి కనుమరుగు చేసి పక్కన పెట్టిన సంగతి తెలిసిందే. యథావిధంగానే చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి ఇప్పటి నుంచి మూడెకరాల భూ పంపిణీని, అదేవిధంగా ఇరవై ఏడు సంక్షేమ పథకాలని గత ప్రభుత్వం హయాం రద్దు చేసేది, వాటిని తిరిగి ప్రవేశపెట్టాల్సిందిగా ఈ యొక్క ప్రభుత్వానికి మేము డిమాండ్ ముందు ఉంచదలుచుకున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఎన్నో రోజులుగా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ఏదైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్య పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం పాటుపడాలని చెప్పేసి గుర్తు చేస్తాను. దళిత, గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసిందే కాకుండా భూ కబ్జాలు, రకరకాల కేసులు కూడా మా యొక్క వర్గాలపైన పెట్టిన సంగతి తెలిసిందే. గత ప్రభుత్వంలో మరీ దారుణంగా ఉండే పరిస్థితి, ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన సంగతి. ఈ విధంగా కాకుండా ఎక్కడైనా సమస్య ఉందంటే ఆ సమస్యని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆ సమస్య పరిష్కారం కోసం ఈ యొక్క ప్రభుత్వం పాటుపడాలని చెప్పి గుర్తు చేస్తూ మరొక్కసారి ప్రొద్దుటూరు టీంకి, అదేవిధంగా రాష్ట్ర టీంకి, అదేవిధంగా జిల్లా మరియు మండల కమిటీ ప్రతి ఒక్కరికి కూడా జై భీమ్ తెలియజేసుకుంటూ జై భీమ్, జై హింద్.